Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఆఖరి బంతికి బుమ్రా సిక్స్, కోహ్లీ ఫిదా. ఆస్ట్రేలియాతో మొహాలి వేదికగా నిన్న జరిగిన నాలుగో వన్డేలో శిఖర్ ధావన్ మెరుపు సెంచరీ కంటే Jasprit Bumrah ఆఖరి బంతికి కొట్టిన సిక్స్ ఎక్కువగా అభిమానులను ఆకర్షిస్తోంది. మ్యాచ్లో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన భారత జట్టు ఓపెనర్లు శిఖర్ ధావన్ 115 బంతుల్లో 143, రోహిత్ శర్మ 92 బంతుల్లో 95 చెలరేగడంతో నిర్ణీత 50 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 358 పరుగులు చేసింది. అయితే ఆఖరి బంతికి క్రీజులోకి వచ్చిన Jasprit Bumrah తాను ఎదుర్కొన్న తొలి బంతినే కళ్ళు చెదిరే రీతిలో సిక్సర్గా మలిచాడు. కెరీర్లో ఇప్పటి వరకు 48 వన్డేలు ఆడిన బుమ్రాకి ఇదే తొలి సిక్స్ కావడం విశేషం. ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్ వేసిన ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో తొలి బంతిని సిక్స్గా మలిచిన విజయ్ శంకర్ మూడో బంతికి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన చాహల్ ఐదో బంతికి అవుట్ అవ్వగా చివరి వికెట్గా Jasprit Bumrah క్రీజులోకి వచ్చాడు. అప్పటికే 5 వికెట్లు పడగొట్టిన కమిన్స్ బుమ్రాని అవుట్ చేస్తాడు లేదా కనీసం బంతిని డాట్ చేస్తాడని అంతా భావించారు. కానీ బుమ్రా అందరి అంచనాల్ని తలకిందులు చేశాడు. ఆఫ్ స్టంప్ లైన్పై పడిన బంతిని కళ్ళు చెదిరే రీతిలో లాంగ్ ఆన్ దిశగా సిక్స్గా మలిచాడు. బుమ్రా షాట్కి సంబరపడిన విరాట్ కోహ్లీ లేచి నిలబడి మరీ చప్పట్లు కొట్టాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.